విజయనగరం జిల్లా గజపతి నగరం పోలీస్ స్టేషన్ పరిధిలో రామన్నపేట జిన్నాము గ్రామాలకు చెందిన రైతులు మణిపురు గోవిందు ఇజ్జురోతు సత్యనారాయణలు దమ్ము దుక్కిసెట్లు పోయాయని ఇచ్చిన ఫిర్యాదు చేశారు ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న సమయంలో ఈ స్థానిక పైడితల్లి అమ్మవారి గుడి వద్ద నలుగురు వ్యక్తులు ట్రాక్టర్లపై వ్యవసాయ పనిముట్లు అమ్మకానికి తీసుకువెళుతూ పట్టుబడినట్లు డిఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు వీరి మధ్య నుంచి ఐదు లక్షల విలువ చేసే సామాగ్రి రికవరీ చేశారు గుర్ల మండలం లవిడం గ్రామానికి చెందిన మీసాల గోవిందు గొర్లె నరేంద్ర కొంకి పైడరాజులతో పాటు మెరకా ముడిదాం మండలం బైరపురం గ్రామానికి చెందిన కోండ్రోతు గౌరీనాయుళ్లను అరెస్టు చేసి రిమాండ్ కు తరలించినట్లు తెలిపారు దొంగలను సకాలంలో పట్టుకున్న గజపతి నగరం సిఐ ఎన్వి ప్రభాకర్ ఎస్ఐ మహేష్ లను డిఎస్పీ అభినందించారు करणम तो देखता नहीं है ये है मैगले ये कैसे है कि जो बन जाए आदमी का भाई सब कट ఒక ప్రాపర్టీ రికవరీ జరిగింది ఒక నలుగురు ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది దానికి సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది మనకి మణిపూరి గోవిందు అని చెప్పేసి ఆయన రామన్నపేట విలేజ్ గజపతి నగర మండలం ఆయన తన తాలూకా దమ్ము సెట్ పోయింది అని చెప్పేసి ఒకటో తేదీన మనకు పోలీస్ స్టేషన్లో గణపతి నగరం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది సరే దాని మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు ఎస్ఐ గారు దర్యాప్తు స్టార్ట్ చేశారు అట్లాగే నిన్న ఇద్దరు సత్యనారాయణ అని చెప్పేసి జిన్నాం విలేజ్ ఆయన కూడా దుక్కి సెట్ ఒకటి పోయింది అని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఈ రెండు కూడా ఎస్ఐ గారు దర్యాప్తు స్టార్ట్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా సెక్యూర్ చేయడం జరిగింది ఆ దర్యాప్తులో భాగంగా ఈ రోజున రాబడిన సమాచారం మేరకు ఎస్ఐ గారు సిబ్బంది వీళ్ళంతా కూడాను మన గజపతి నారాయణ తల్లమ్మ టెంపుల్ దగ్గర ఒక బొలేరో వ్యాన్లోని ఈ ప్రాపర్టీని రెండు దుక్కి దమ్ము సెట్టు ఇవి తీసుకొని వెళ్తున్న నలుగురు ముద్దాయిల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళు గో వీళ్ళు మీసాల గోవిందు ఈ లవిడాం విలేజ్ అండి గొర్ల మండలం అలాగే పుండ్ రోజు గౌర్నాయుడు ఈ మెరక ముడిద మండలం విలేజ్ అండి వీళ్ళిద్దరు కూడా రిలేటివ్స్ ఈ వీళ్ళిద్దరూ అలాగే వీళ్ళకి సహకరించిన వాళ్ళు గోర్ల నరేంద్ర కొంకి పైడి రాజు వీళ్ళిద్దరిది కూడా లకిడ లవిడాం విలేజే గుర్ల మండలం వీళ్ళ నలుగురిని ఆ వెహికల్లో ఉన్న వాళ్ళని ఆ ప్రాపర్టీ గురించి అనుమానస్పదంగా వాళ్ళని సెక్యూర్ చేసి వాళ్ళని ఇంట్రాగేట్ చేశారు ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు ఈ ప్రాపర్టీ అంతా కూడా మేమే దొంగతనం చేస్తాము అని చెప్పేసి వాళ్ళు అమ్మడం వాళ్ళు చెప్పడం అక్కడి నుంచి దాన్నేమో తీసుకొని వెళ్ళి మేము విజయనగరం తీసుకెళ్ళి అమ్మడానికి ప్రయత్నం చేస్తుండగా మేము దొరుకుతాము అని చెప్పేసి వాళ్ళు చెప్పారు